మేము చైతన్యపురి నుంచి వచ్చినాం, దిల్సుఖ్ నగర్.
అంటే మీ ప్రాపర్ ఎక్కడ?
మాది సూర్యాపేట జిల్లా మోతే మండలం, బుర్కచర్ల విలేజ్ సార్.
ఓకే, సూర్యాపేట జిల్లా. ఏంది అసలు ఇంత పెద్ద ఎత్తున చలో ఇందిరా పార్క్ నిర్వహించాల్సిన అవసరం వచ్చింది? ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆల్రెడీ మీకు 55,000 ఉద్యోగాలు ఇచ్చిందంట వచ్చిన సంవత్సరంన్నర కాలంలో. అంటే మీరు జాబులు కొట్టలేక మీకు చదవ చేతగా ఈడికి వచ్చిర్రా, లేకపోతే నిజంగానే నిరుద్యోగం ఉందా?
కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అదే బీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఇదే. రేవంత్ రెడ్డి సార్ ఏమన్నారంటే, మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలో రాగానే 2 లక్షల ఉద్యోగాలు ఒక మొదటి సంవత్సరంలోనే ఫిలప్ చేస్తాం, మేము ఫస్ట్ చేసే పనే అది అని చెప్పేసి మేము నమ్ముకున్నాం. ఎందుకు మా వంతు మేము ప్రయత్నాలు చేసి పార్టీని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత నోటిఫికేషన్లు అంటే మొత్తం కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్లే వీళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు అంతే. కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చింది కేసీఆర్ గవర్నమెంట్, ఎగ్జామ్ రిక్రూట్ చేసింది కేసీఆర్ గవర్నమెంటే, అపాయింట్మెంట్ ఇచ్చిందే వీళ్ళు. ఆ మాత్రం మొత్తం మా దాంట్లో మేమే ఇచ్చినామని చెప్పేసి 55,000 60,000 అని చెప్పి చెప్పించుకుంటున్నారు. మీరు 55,000 60,000 అంటున్నారు కదా, మీడియా ముందు కాదు చెప్పడం. ఒక నిరుద్యోగుల ఉన్న ఇప్పుడు అశోక్ నగర్ కానీ దిల్సుఖ్ నగర్ కానీ మీరు లిమిటెడ్గా ఒక 50 నుంచి 100 మెంబర్స్ ఒక అన్ఎంప్లాయ్మెంట్స్ తీసుకురండి, స్టూడెంట్స్ తీసుకొచ్చి మీరు అప్పుడు చెప్పండి, మాట్లాడండి, చెప్పండి, లెక్కలతో సహా చూపించండి మాకు అసలు మీరు ఎక్కడ వేసింది. ఎగ్జాంపుల్ వాళ్ళు వేసే 55,000 60,000 లెక్కలో 15,000 నుంచి 15,000 కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు కూడా వాళ్ళు యాడ్ చేసుకున్నారు. అసలు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది ఎప్పుడు? 2021లో. ఎగ్జామ్ నడిచింది 2022లో. మీరు వచ్చింది 23 డిసెంబర్లో. మీరు ఎట్లా వేసారు అది?
మరి ఎందుకు మరి అంటే మీరు కొంచెం మంది మేధావులు కూడా ఉన్నారు మీకు దగ్గర, ఆకునూరు మురళి కావచ్చు, అదేవిధంగా చాలా రియాజ్ సార్ కావచ్చు, అకాడమీస్ కూడా వాళ్ళు నడుపుతున్నారు, వాళ్ళకు కూడా అవగాహన ఉండి ఉంటుంది. కోదండరామ్ లాంటి వ్యక్తులు కూడా ఈరోజు వాళ్ళని కలవకుండా, అంటే వాళ్ళని కలిసే ప్రయత్నం చేసిర్రా, లేకుండా డైరెక్ట్ వచ్చి ఇక్కడికి రావడం జరిగింది?
వాళ్ళంతా ఏం చేసారంటే సార్, మేము ఇది చిక్కడపల్లి లైబ్రరీలో కూర్చున్నప్పుడు అప్పుడు అదే మల్లు రవి సార్ కానీ, వెంకట్ సార్ కానీ, రియా సార్ కానీ వీళ్ళంతా వచ్చి అప్పుడు వాళ్ళ పోస్టులు ఖాళీగా ఉన్నాయి కదా, వాళ్ళ నోటిఫికేషన్ భర్తీ చేసుకోవడం కోసం మమ్మల్ని ఉపయోగించుకున్నారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు ఫిలప్ అయిపోయింది. వాళ్ళు ఫిలప్ అయితే వాళ్ళు ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటారు? అదే ఇప్పుడు మాకు నోటిఫికేషన్ వస్తే మేము రోడ్ల మీద వచ్చి కూర్చుంటామా? వాళ్ళది అయిపోయింది, ఇక మాతో సంబంధం లేదు. ఈ రాజకీయ నాయకులు, ఈ రాజకీయ పార్టీలు చేసే పనులు ఏంటంటే ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ సీట్లు భర్తీ చేయడం కోసం ఎంత మోసం చేయడానికైనా సిద్ధంగా అవుతున్నారు వాళ్ళు. అట్లా వాళ్ళ సీట్లు భర్తీ అయిపోయినాయి, ఇప్పుడు ఇక అవసరం లేదు వాళ్ళకు.
అంటే విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది.
మాతోటి
ముఖ్యమంత్రి ఎప్పుడైనా నేను కలుస్తా, ప్రజాభవన్లో నేను ఎప్పుడైనా అందుబాటులో ఉంటారు మా మంత్రులు కానీ అంటారు.
మంత్రులే ఎమ్మెల్యేలే కలవట్లేరు ఇక్కడ. సీఎం సార్ కలవడం కాదు, ఒక ఎమ్మెల్యేని కలిసి పోయి మా బాధలు చెప్పుకుందామంటే ఎమ్మెల్యేలు కలిసే పరిస్థితి లేదు, మంత్రులు కలిసే పరిస్థితి లేదు.
ఏ మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఏ ప్రజాప్రతినిధి అయినా తెలంగాణ గవర్నమెంట్లో వచ్చిన మొదటి సంవత్సరం 2 లక్షలు ఫిలప్ చేస్తా ఉన్నారు కదా, ఆ పర్పస్లో ఒక్కరు కూడా మాట్లాడట్లేరు. అంత బోగస్ మాటలు. 60,000 ఇంకో 4 రోజులు అయితే మేము అట్లనే కూర్చుంటే, ఏం మాట్లాడకుండా కూర్చుంటే 1,60,000 చెప్తారు, ఇంకో 4 రోజులు అయితే 2 లక్షలు చెప్పేస్తారు, అయిపోయింది మేము ఇచ్చేసినాం అంటారు.
నోటి మాటలే.
నోటి మాటలు మీడియా ముందు అయిపోయింది. ఇక ఇచ్చుడు లేదు, సచ్చుడు లేదు. ఈ చెప్పుడు మాత్రం ముఖ్యం. ఎక్కడ ఇచ్చిరన్న అంత ఈ ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలు మేము వస్తే జియో 46.
అంటే